మీ బ్యాక్గ్రౌండ్లో మీరు అది గిటార్ పెట్టారు,
యా, అవును.
ఎక్కడ మేము చూడలేదు ఏ డైరెక్టర్తో ఇంటర్వ్యూ చేసినా కూడా. స్పెషాలిటీ ఏంటి?
స్పెషాలిటీ అంటే ఇది యాక్చువల్లీ మన స్టూడెంట్ గిటార్. మన మ్యూజిక్ క్లబ్ అయినప్పుడు రీసెంట్ గా వాడు స్టూడెంట్ వచ్చి ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడు, వాడి ఇంట్లో కన్నా ఇక్కడ వాయిస్తాడని చెప్పి.
ఓకే
చెప్పా కదా మీకు, music is a very integral part of who I am. Music లో మ్యాథ్సే ఉంది మొత్తం. అంటే నేను కూడా మ్యూజిక్ నేర్చుకోవడానికి కారణం కూడా నేను టెక్నికల్ ట్రైన్డ్ కాదు, I didn't train myself from anywhere, but music tech దాంట్లో ఉన్న maths అర్థం చేసుకోవడం వల్ల I was able to understand music. And మా స్టూడెంట్స్కి కూడా మ్యూజిక్ క్లబ్లో I explain the maths of everything, like maths of రాగాలైనా, maths of rhythm, maths of tempo, maths of Laya, ఇవన్నీ కూడా అన్ని మ్యాథమెటికల్ గానే ఉంటాయి.
okay
ఒక రకమైన వెనకాల ఉన్న మ్యాథమెటిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా మ్యాథమెటిక్స్ ఎవ్రీవేర్ అని చెప్పడానికి it's a very good way for me to teach and learn at the same time.
okay So కొద్దిగా ప్లే చేస్తావా?
<laughs> అంటే బేసిక్స్ కొంచెం వేస్తా.
ఓ okay, very good.
I have fun. Students కూడా కంటిన్యూస్ గా చాలా మంది మ్యూజిక్ వాయిస్తున్న వాళ్ళకి maths ఎక్స్ప్లెయిన్ చేసి, it's way of explaining maths అంతే.
ఓకే, తమన్ కూడా మ- తన మ్యూజిక్ డైరెక్ట్ డైరెక్షన్లో కూడా సో కోడింగ్ వాడతాడు బేసికల్గా.
Hmm. హా, అవును, ఏఐ ఏఐ వాడతారు, అవును డెఫినెట్లీ.
ఓకే, ఏ వాడతారు. సో ఆ విధంగా మీరు కూడా అంటే మ్యాథ్స్ని ఏ విధంగా అంటే మ్యూజిక్లో తీసుకురావాలి ఉంది వాస్తవం.
అంటే maths అన్ని చోట్ల ఉంది భయ్యా. ప్రస్తుతానికైతే ఈ వరల్డ్ లో ఇప్పుడున్న కరెంట్ వరల్డ్ సినారియోలో everyone should learn mathematics. If you don't know calculation, you should know how to talk to, అంటే ఏ ప్రాబ్లమ్ అయినా మనం మ్యాథమెటికల్ గా రాసుకోవడం రాగలగాలి. అది వస్తే ఈ మధ్యకాలం ఉన్న టెక్నాలజీలో నీకు maths చెప్పడం అర్థమైతే నువ్వు కంప్యూటర్తో మాట్లాడగలవు. కంప్యూటర్తో నువ్వు మాట్లాడడం వచ్చిందంటే అదే నీకు మొత్తం అన్ని చేసి పెట్టేస్తుంది. అందుకనే ఈ మధ్యకాలంలో అంటే మీకు చెప్పి మనం ముందు అనుకున్నట్టు జేఈ ఎంత బాగా చేయగలరు స్టూడెంట్స్ అంటే, ఈ మధ్యకాలంలో వాళ్ళకి dependence on computer and all చాలా ఎక్కువైపోయి జేఈ కావాల్సిన ఫోకస్ ఫర్ త్రీ అవర్స్ అనేది ఏదైతే ఉందో తగ్గిపోతూ ఉంటుంది. సో మనం we're trying to bring it back అనమాట. అంటే మళ్ళీ maths యొక్క ఇంపార్టెన్స్ని త్రూ డిఫరెంట్ యాక్టివిటీస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు maths మీద ఇంట్రెస్ట్తో చేసుకోగలిగితే చేసుకోగలగలిగితే if they can understand వాళ్ళ సబ్జెక్ట్ త్రూ మ్యాథమెటిక్స్, ఫ్యూచర్లో ఏఐని ఈజీగా వాడుకోగలుగుతారు వాళ్ళు కూడా.